ఇక్కడ B R S social media, B J P social media Revanth రెడ్డిని ఏకి పారేస్తుంటే కాంగ్రెస్ సోషల్ మీడియా మొద్దు నిద్రపోతుందని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. లెటర్లు కనుక ఉంటే అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న సోషల్ మీడియా, సో మీరు విజృంభించాలి, ప్రతిపక్షాలు తిప్పికొట్టాల్సింది పోయి. నేను గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తున్నా, ఏ ఒక్క ఇన్సిడెంట్ కూడా స్పందించడం దాఖలాలు కూడా లేవు. లెటర్లు కనుక చూసుకుంటే ఏదో ఒకటి రెండు చాకిరేవు అది ఇది అని చెప్పేసి ప్రశ్నిస్తున్న తెలంగాణ ఒకటి రెండు తప్పించేసి ఏ ఒక్కడు కూడా దా అసలు బి- అది కాంగ్రెస్ సపోర్ట్ చేస్తూ మాట్లాడిన దాఖలాలు లేవు. మన బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ చేస్తున్న తప్పులను ఎత్తి చూపిన దాఖలాలు కూడా లేవు. లెటర్లు కనుక చూసుకుంటే ఈవెన్ రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది, మా కాంగ్రెస్ సోషల్ మీడియా చాలా వీక్ ఉంది, మీరు యాక్టివ్ ఉండాల్సిన అవసరం ఉందని చెప్పేసి పరిస్థితి దిగజారిందంటే ఏ రేంజ్ లో ఎదుగుతుంది కాంగ్రెస్ సోషల్ మీడియా అని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. అధికారంలో ఉన్న పార్టీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏమైనా తప్పు చేసిందా? సో మీ మీ ప్లాన్ మీ పని అదే కదా, ఇక్కడ ఏమైనా మిస్టేక్ చేసిరా వీళ్ళు, సో దీ దీన్ని మనం ఏ విధంగా ట్రోల్ చేయాలి, ఏ విధంగా మాట్లాడాలి, సో వీళ్ళని ఏ విధంగా దెబ్బతిట్టాలనే ఆలోచన తెప్పించేసి సో కాంగ్రెస్ పార్టీ అన్న ముద్దు నిద్రపోతుందని సాక్షాత్తు కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ సంబంధించిన మంత్రులు కావచ్చు, కాంగ్రెస్ సంబంధించిన ముఖ్యమంత్రి కూడా మాట్లాడడం జరుగుతుంది.